Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చూసుకున్నట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని గమనించినట్లయితే, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దృష్ట హృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఏ హెబ్రీలకు రాసిన పత్రిక మనము మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని గమనించినట్లయితే పౌలు గారు మాట్లాడుతూ ఉంటున్నాడు సహోదరులుగా భావించి, ఇదిగో సహోదరులారా, దృష్ట హృదయము జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపోయేటటువంటి దృష్ట హృదయము మీలో ఉందేమో, ఒకసారి మీ హృదయములను పరిశీలన చేసుకోండి అని చక్కగా పౌలు గారు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు కదా. జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపోవడము అని మనము గమనించినట్లయితే, ఎవడైతే జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపోవాలని ఆశపడుతూ ఉంటున్నాడో, ఎవడైతే జీవము కలిగిన దేవునికి దూరముగా బ్రతకాలి అని ఆశపడుతూ ఉంటున్నారో వారి హృదయము దేనితో నిండిపోయింది? దృష్ట హృదయము. అంటే దృష్టుడు ఏలుబడి చేస్తున్నటువంటి హృదయము. అందులో జీవానికి చోటు ఉండదు, మంచికి చోటు ఉండదు. అది దృష్టుడు అంటే అది సాతాను సంబంధికైనటువంటి లేక లోకానుసరమైనటువంటి జీవితాలకు సంబంధించినటువంటి హృదయమే దృష్ట హృదయము. కాబట్టి అలాంటి హృదయము మీలో ఎవరికైనా ఉన్నదేమో, జే దేవునికి దూరము చేసే హృదయము, డబ్బు దేవునికి దూరముగా ఉంచే నీ యొక్క స్వభావము, నీ యొక్క ఆలోచన విధానము ఏదైతే నీలో ఉందేమో, ఒక్కసారిగా నీ హృదయాన్ని నీవు పరిశీలనగా చూసుకోలేక జాగ్రత్తగా చూసుకో. జాగ్రత్త అంటే ఒక ఇంపార్టెంట్ అది విషయం అని మనం గమనించవచ్చు కదా. ఎవరైతే బైక్ పైన వెళ్తూ ఉన్నారనుకో, ఒక చిన్న యవ్వనస్తుడు వెళ్తూ ఉంటే తల్లిదండ్రులైనటువంటి వారు చెప్తూ ఉంటారు, ఇదిగో బాబు జాగ్రత్తగా వెళ్ళు అని చెప్తూ ఉంటారు. జాగ్రత్తగా వెళ్ళు అంటే అతడు స్పీడ్గా వెళ్ళి మరణిస్తాడేమో, లేక పడిపోతాడేమో, ఇంకా పడలే పడు పడిపోయిన తర్వాత ఇంకా లేవలేని స్థితిలో ఉంటారేమో అన్న విషయము చేత ఇదిగో జాగ్రత్త అనే పదాన్ని ఉపయోగిస్తారు.
అదే దేవుని కుమారుడైనటువంటి పౌలు గారు చెప్తా ఉంటున్నారు, ఇదిగో సహోదరులారా, దేవునికి దూరము చేసే కార్యములు మీ జీవితంలో ఏవైనా ఉన్నాయేమో ఒక్కసారిగా మీరు పరిశీలన చేసుకోండి. దేవునికి దూరము చేసే పనులు ఏవైతే అలాంటి దృష్ట ఆలోచనల చేత, దృష్ట హృదయము చేత మీ యొక్క హృదయము నింపబడి ఉన్నదేమో ఒకవేళ మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకునుడి అని మాట్లాడుతూ ఉంటున్నారు. నిజంగా నేటి అంత్య దినాల్లో మనం గమనిస్తూ ఉంటే ఎంతోమంది కూడా దృష్ట హృదయము చేత లేక దృష్ట స్వభావము చేత నింపబడిన వారు ఉన్నారు. వారిలో నీతి ఉండదు, న్యాయము ఉండదు. అక్రమముగా నడుచుకుంటున్న వారిని ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు అక్రమముగా సంపాదించే వారిని లేక అక్రమముగా యథార్థతవంతులుగా లేని వారిని కొరకు ఆలోచన చేస్తలేడు. జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టే ఏ కార్యము కూడా నీలో ఉండడానికి వీల్లేదు అని దేవుడు పౌలు ద్వారా మనతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. కాబట్టి నేటి అంత్య దినాల్లో మనము చూసినట్లయితే ఆ యొక్క అక్రమానికి చోటు ఇవ్వకుండా దృష్ట సాంగత్యము మంచి నడవడిని పాడు చేస్తుందని కూడా బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. దృష్టం దృష్టుడు నీ యొక్క హృదయాన్ని నిన్ను ఏలుబడి చేయకుండానట్లు జీవము కలిగిన దేవుని పక్కన ఎప్పుడైతే నువ్వు పెడతావో నీ యొక్క బ్రతుకు, నీ యొక్క జీవితము, నీ యొక్క హృదయము దృష్టత్వము చేత నింపబడి ఉంటుంది. ఆ యొక్క దృష్టత్వం అనగా ఈర్ష ఈర్ష అసూయ, కుళ్ళు, కుతంత్రాలు, అక్రమంగా సంపాదించడం, ఎదుటివారిని హేళనగా చేయడం, ఎదుటివారిని ఎదుటిగా ఎదుటివారిని గాయపరిచే మాటల చేత మాట్లాడడం, అవి దృష్ట హృదయానికి సాదృశ్యమని మనం గమనించవచ్చు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడైనటువంటి వారు జీవము కలిగిన దేవుని నువ్వు ఎప్పుడైతే ఆరాధిస్తావో, జీవము కలిగిన దేవుని నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో పెట్టుకుంటావో వాటన్నిటికీ దూరముగా ఉండే ప్రయత్నం నువ్వు చేస్తావు. కాబట్టి బావు పౌలు గారు చక్కగా ఈ యొక్క పత్రిక ద్వారా మనతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఒకవేళ దృష్ట హృదయము జీవము కలిగిన దేవుణ్ణి దూరపరిచే విధముగా దృష్ట హృదయము లేక దృష్ట సాంగత్యము నీతో ఉంటుందేమో, నీ హృదయాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో. ఎవ్వరు మన హృదయాన్ని జాగ్రత్తగా చూడరండి. మనము మనల్ని మన హృదయాన్ని కాపాడుకుంటూ మన శరీరాన్ని కాపాడుకుంటూ పరలోక రాజ్యానికి వెళ్ళడమే దేవుడు మనకిచ్చిన కృప లేక ధన్యత. కాబట్టి దానిని కాపాడుకుంటూ నిత్యము దేవుని సన్నిధిలో మనము జీవించులాగున ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు. నిజముగా దుష్ట సాంగత్యము మంచి నడవడిని పాడు చేయను. దుష్టుడు మమ్మల్ని ఏలుబడి చేసినప్పుడు ప్రభా, జీవము కలిగిన దేవుణ్ణి పక్కన పెట్టే విధముగా మా జీవిత విధానము ఉండకుండునట్లు మీరే సహాయమును దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.